కుంభరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కుంభరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో రాహు, ద్వితీయంలో చంద్రశనులు సంచారం, షష్టమంలో బృహస్పతి, సప్తమ కేతువు, అష్టమ శుక్రుడు, భాగ్యస్థిత రవి, దశమ బుధకుజుల యొక్క సంచారం. ఇక కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు, సప్తమ కేతువు, కాలసర్పదోషంతో పాటు ఏలినాటి శని ప్రభావం కలిగినటువంటి కుంభరాశి వారు ప్రతి సమస్యకు పరిష్కారం ఉందన్నట్టుగా దైవిక బలంతో ముందుకెళ్ళటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం కలుగుతుంది. శ్రమతో కూడుకున్న ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. మానసిక అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. జీవితంలో ఎంత శ్రమ పడుతున్నప్పటికీ గుర్తింపు, కృతజ్ఞతాభావం తగ్గిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరు ఆశించిన మేరకు ప్రతి వ్యవహారంలో కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. కాబట్టి వారం ప్రారంభంలో ప్రతి పనిలో విజయాలు సాధించుకుంటారు. వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి జన్మరాహు యొక్క సంచారం వల్ల ప్రతి వ్యవహారంలో అనవసరమైనటువంటి ఒత్తిడి, అలజడి, ఆందోళనకు గురి కావటం వల్ల కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఇక కుంభరాశి వారికి విద్యార్థుల విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ బదిలీల విషయాల్లో కూడా సుదూర ప్రాంతాలకు బదిలీలు అయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. నూతన వృత్తి వ్యాపారాలు ప్రారంభం చేసేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. ద్వితీయ శనైశ్వరుని యొక్క సంచారం, దశమస్థిత బుధకుజుల సంచారం వల్ల ఆర్థిక పరంగా ఎంత ధనం ఉంటున్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. ధన నష్టం కలగకుండా శ్రద్ధ పాటించండి. ఎంత మంచిగా వెళ్తున్నప్పటికీ అనవసర అపవాదమానాలు కుంభరాశి వారికి పెరుగుతూ ఉంటాయి. అష్టమ కేతు సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయంలో కొంత అనిశ్చిత వాతావరణం, సంతానార్థుల విషయంలో కొంత శ్రమ, ఒత్తిడి భారం, కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఇక వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ఒకంత శ్రమకాలంగా చెప్పుకోవచ్చు. అత్యధికమైన శ్రమ ఫలితాలు తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. షష్టమ స్థితిలో బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక కార్యాచరణ విషయంలో సానుకూలంగా ఉంది. దైవ బలంతో ప్రతి పనిని సాధించుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, దైవిక కార్యాచరణ విషయంలో మానసిక ప్రశాంతత పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి భాగ్యస్థిత రవి, దశమ కుజుని యొక్క సంచారం వల్ల ఆస్తి సంబంధితమైన వ్యవహారాలు, real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు ఆర్థికపరమైన స్తబ్దత కలగకుండా రావాల్సిన ధనం, రుణ సంబంధితమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరగటం, సకాలంలో ధనాన్ని తిరిగి పొందలేకపోవటం, వ్యాపార సంబంధితమైన విషయాల్లో ఆకస్మికమైన ఖర్చులు, నష్టాలు పెరగకుండా జాగ్రత్తలు పాటించడం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో చేసుకోదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి జన్మరాహు దోష పరిహారానికి ప్రతిరోజు దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని చదువుకోండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోండి. ప్రతి ఆదివారం రాహుకాలంలో ఒక దీపాన్ని వెలిగించండి. అలాగే గణపతి యొక్క స్తోత్రాన్ని చదువుకోవటం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మంగళవారం రోజు చదువుకోవటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవటం, అలాగనే శనివారం కూడా నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవటం వల్ల కుంభరాశి వారికి ఒక విధంగా అత్యధికంగా ఉన్నటువంటి నష్టాన్ని కానీ అనారోగ్య సూచనల రీత్యా ఉపశమనాన్ని పొంది మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా కొంత సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా కుంభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.